ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధి సాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసిరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము సప్తమ స్కందము. శ్రీహరిని పూజించే చేతులే నిజమైన చేతులు. శ్రీహరిని స్తుతించే నాలుకే సార్థకమైన నాలుక. శ్రీహరిని చూచే చూపులే అసలైన చూపులు. శేషసాయికి నమస్కరించే శిరసే నిజమైన శిరసు అనిపించుకుంటుంది. విష్ణువును గూర్చి వినే చెవులే చెవులు అవుతాయి, కానీ మిగిలినవి కేవలం రంధ్రాలే. మధుసూదనుని యందు లగ్నమైన మనసే అత్యుత్తమమైనది. భగవంతునికి ప్రదక్షిణం చేసే పాదాలే పాదాలు. పురుషోత్తముని మీద నిలిపిన బుద్ధియే శ్రేష్టమైన బుద్ధి. దేవదేవుని ధ్యానించే దినమే సుదినం. విష్ణువును సాక్షాత్కరింపజేసే చదువే అసలైన చదువు. శ్రీహరిని గూర్చి చెప్పేవాడే నిజమైన గురువు. నాయన, హరిని చేరుకోవాలని చెప్పేవాడే తండ్రి అవుతాడు అని కంజాక్షునకు గాని కాయంబు కాయమే పవన గుంపిత చర్మ బస్త్రిగాక వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమ ధ్వనితోడ డక్కగాక హరి పూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేసు చూడని కన్నులు కన్నులే తను కుడ్యజాల రంధ్రములుగాక చక్రి చింతలేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్భుతంబుగాక విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగము తోడి పశువుగాక. శ్రీహరికై ఉద్దేశించని శరీరము గాలి నింపిన తోలితిత్తి వంటిది. వైకుంఠుని పొగడని నోరు ఢమఢమని ధ్వని చేసే డక్క వంటిది. హరిని పూజించని చేయి కొయ్యతో చేసిన తెడ్డే తప్ప చేయి కానే కాదు. కమలాక్షుని చూడని కన్నులు శరీరమనే గోడకు ఉండే కన్నాల వంటివి. చక్రహస్తుని ధ్యానించని జన్మ చంచలమైన నీటి బుడగ వంటిది. విష్ణు భక్తి లేని పండితుడు రెండు పాదాలు ఉన్న ద్విపాద పశువే. సంసార జీమూత సంగంభువిచ్చునే చక్రిదాస ప్రభంజనములేక తాపత్రయాభీలదావాగ్నులారునే విష్ణు సేవామృత వృష్టి లేక సర్వం కషాఘౌఘ జలరాసులింకునే హరిమనీషా బడబాగ్ని లేక ఘన విపద్గాఢాంధకారంబులడగునే పద్మాక్షనుతిరవి ప్రభలు లేక నిరుపమాన పురావృత్తిని నిష్కళంక ముక్తినిధి గానవచ్చునే ముఖ్యమైన శారంగ కోదండ చింతనాంజనము లేక తామరస గర్భునకైన దానవేంద్ర. విష్ణు సేవ అనే పెనుగాలి లేకపోతే సంసారమనే మేఘాల గుంపు చెదిరిపోదు. విష్ణు సేవ అనే అమృతం కురియకపోతే తాపత్రయాలు అనే భయంకరమైన కార్చిచ్చులు ఆరిపోవు. విష్ణు చింతన అనే బడబాగ్ని లేకపోతే మహాపాతకాలు అనే సముద్రాలు ఇంకవు. విష్ణు ధ్యానము అనే సూర్యకాంతులు లేకపోతే పెను విపత్తులు అనే దట్టమైన చీకట్లు తొలగిపోవు. ఆ బ్రహ్మదేవునికి కూడా ముఖ్యమైన విష్ణు చింతనమనే అంజనము లేకపోతే నిరుపమానమైన నిష్కళంకమైన పునర్జన్మరాహిత్యం అనే పెన్నిది దొరకదు అని ఈ రీతిగా భయం చాటుమాటు లేకుండా సూటిగా నిర్భయంగా మాట్లాడుతున్నాడు ప్రహ్లాదుడు. అతని మాటలు తండ్రి చెవులకు ములుకుల్లా నాటుకున్నాయి. దానవేంద్రునికి కణతలు అదిరిపోయాయి. పెదవులు కొరుకుతూ అదిరిపడుతూ గురుసుతుని చూచి శత్రువు కథలు నేర్పించాడని తలచి ఇలా అన్నాడు. పటుతర నీతి శాస్త్రచయ పారగుజేసెదనంచు బాలు నీవటుగొని పోయి వానికి అనర్హములైన విరోధి శాస్త్రముల్ కుటిలత చెప్పినాడవు భృగు ప్రవరుండవటంచు నమ్మితింగటగట బ్రాహ్మణాకృతివిగాక యథార్థపు బ్రాహ్మణుండవే. అతి సమర్థంగా నీతి శాస్త్రాలలో పారంగతుడిని చేస్తాను అని పిల్లవాడిని అలా తీసుకొని పోయి కుటిలమైన బుద్ధితో వానికి అక్కరలేని శత్రువు యొక్క శాస్త్రాలన్నీ బోధించావు. భృగువంశోత్తముడవని నమ్మాను. కటకట అకట బ్రాహ్మణ వేషంలో ఉన్నావే తప్ప నీవు నిజానికి బ్రాహ్మణుడువు కావు. ధర్మేతర వర్తనులను దుర్మంత్రులునైన జనులు దురితములొందున్ మర్మములు గలచి కల్మష కర్ముల రోగములు పొందు కైవడి విప్రా. విప్రుడా, పాపకర్మలు చేసేవారిని ఆయువు పట్టు చేరిచే రోగాలు పట్టుకున్నట్లుగా అధర్మాలు చేసేవారిని దురాలోచనలు కలవారిని పాపాలు చుట్టుముట్టుతాయి అని అంటున్న రాజునకు పురోహితుడు ఇలా సమాధానం చెప్పాడు. తప్పులు లేవు మా వలన దానవనాథ విరోధి శాస్త్రములు చెప్పము క్రూరులై పరులు సెప్పరు మీ చరణంబులాన మమ్మెప్పుడు మీ కుమారునకు మీ చరణంబులానా సుమ్మెప్పుడు మీ కుమారునకు నింతయు నైజమనీష నెవ్వరుంజెప్పెడి పాటిగాదు ప్రతి చింతదలంపుము నేర్పు కైవడిన్. ఓ దానవనాథ, మా వలన తప్పేమీ లేదు. విరోధి శాస్త్రాలు మేము చెప్పలేదు. క్రూరులైన ఇతరులు ఎప్పుడూ చెప్పలేదు. మీ పాదాల మీద ఒట్టు సుమా, మీ కుమారునికి ఇదంతా స్వభావ సిద్ధంగా వచ్చింది. ఎవరూ నీకు చెప్పేపాటి వారము కాము. నేర్పుతో దీనికి ప్రతిక్రియ ఏమిటో ఆలోచించండి. మిత్రులము పురోహితులము పాత్రులమే మదియుగాక భార్గవులము నీ పుత్రుని నిటువలె చేయగ శత్రులమే దైత్య జలధి చంద్రమ వింటే. ఓ దైత్యోత్తమ, మేము మీకు మిత్రులము మరియు పురోహితులము, తగిన అర్హత కలిగిన వారము, అదిగాక భృగువంశ సంజాతులము. నీ కొడుకుని ఇలా చేయడానికి మేమేమైనా నీ శత్రువులమా? ఆ మాటలు విని రాజు గురుపుత్రునిపై కోపం మాని కొడుకును చూచి ఇలా అడిగాడు. వజ్జలు సెప్పని మతి మజ్జాతుడవైన నీకు మరి ఎవ్వరిచే నుజ్జాతమయ్య బాలక తజ్జనులంబేరుకొనుము దగనామ్రోలన్. ఓ బాలక, నా వంశంలో పుట్టిన నీకు గురువులు చెప్పని ఈ బుద్ధి ఎవరి వలన కలిగింది? వారెవరో నా ముందు చెప్పు అన్నాడు. తండ్రికి ప్రహ్లాదుడు ఇలా చెప్పాడు. అచ్చపు చీకటింబడి గృహవ్రతులై విషయ ప్రవిష్టులై చచ్చుచు బుట్టుచున్మరల జర్విత జర్వణులైన వారికి జచ్చెరబట్టునే పరులు చెప్పిననైన నిజేచ్ఛనైనా నేమిచ్చిననైన గానలకు నేగిననైన హరిప్రబోధముల్. అజ్ఞానాంధకారంలో పడి గృహస్థులై విషయలోలురై చనిపోతూ పుడుతూ మరలా మరలా అదే పని చేస్తూ ఉండేవారికి ఇతరులు చెప్పినా కానీ తన ఇచ్ఛామాత్రం చేతగాని ఏమిచ్చినా కానీ అడవులకు వెళ్ళినప్పటికీ కూడా హరిని గూర్చిన జ్ఞానం వెంటనే కలుగుతుందా? కానని వాని నూతగొని కానని వాడు విశిష్ట వస్తువుల్ గానని భంగి కర్మములు గైకొనే కొందరు కర్మబద్ధులై కానరు విష్ణు గొందరట గందురకించిన వైష్ణవాంగ్రీ సంస్థాన రజోభిషిక్తులగు సంహృత కర్ములు దానవేశ్వర.
గ్రుడ్డివానిని ఆసరాగా చేసుకున్న గ్రుడ్డివాడు విశిష్టమైన వస్తువులని ఎప్పటికీ చూడలేడు. అదే రీతిగా కర్మలను ఆశ్రయించి కొందరు కర్మబద్ధులై విష్ణువును గాంచలేరు. కానీ దానవేశ్వర, నిరుపేదలైన విష్ణు భక్తుల పాదధూళిని తలదాల్చిన కొందరు కర్మలు నశించి విష్ణువుని చూడగలుగురు. శోధింపంబడే సర్వశాస్త్రములు రక్షోనాథవేయేటికిన్ గాధల్ మాధవ సేముషీతరణి సాంగత్యంబునంగాక దుర్మేధందాటగవచ్చునే సుతవధూమినో గ్రహాంఛామద క్రోధోలోల విశాల సంసృతి మహాఘోరామితాంభోనిధిన్. రాక్షసరాజా, సర్వశాస్త్రాలు పరిశీలింపబడ్డాయి. ఇక ఇన్ని కథలెందుకు? ఈ విస్తారమైన సంసారం మహాభయంకరమైన సాగరం వంటిది. ఇందులో కొడుకులు, భార్య అనే చేపలు ఉన్నాయి. తీవ్రమైన వాంఛలు, మదం, క్రోధం అనే ఎడతెగని అలలు ఉన్నాయి. ఇటువంటి సముద్రాన్ని పనికిమాలిన తెలివితేటలతో దాటలేము. కేవలం విష్ణుభక్తి అనే నావ సాంగత్యంతోనే అది సాధ్యమవుతుంది. ఇలా అన్న కొడుకుని విదిలించి ప్రేమ చూపక రాక్షసరాజు తన ఒడిలో నుండి వెంటనే కిందికి తోసివేశాడు. ఆపలేని కోపంతో మంటలు ఎగజిమ్మే వేడి చూపులతో మంత్రులను చూచి ఇలా అన్నాడు. క్రోడంభైపిన తండ్రి జంపెనని గ్రోధించి చిత్తంబులో వీడంజేయడు బంటు భంగి హరికిన్ విద్వేషికిన్ భక్తుడై యోడండక్కట ప్రాణవాయువులు వీడొప్పించుచున్నాడు నా తోడన్ వైరము పట్టె నెట్టి జనక ద్రోహిన్ మహింగంటిరే. పంది రూపంలో వచ్చి తన పినతండ్రిని చంపాడనే కోపంతో తన మనసు నుండి ఆ విష్ణువును పారదోలడం లేదు. శత్రువైన విష్ణువుకు భక్తుడై ఏమాత్రమూ సిగ్గుపడడం లేదు. అయ్యో, వీడు ప్రాణాలు తోడేస్తున్నాడు, నాతో వైరం పూనాడు. ఇటువంటి పితృద్రోహిని భూమి మీద ఎక్కడైనా చూశారా అని రాక్షస వీరులను చూసి ఇలా అన్నాడు. హిరణ్యకశిపుండు వివిధ రకాల ఉపాయాల చేత ప్రహ్లాదుని హింసించటం. పంచాబ్దంబులవాడు దండ్రి నగునా పక్షంబు నిందించి యత్కించిద్భీతియులేక విష్ణునహితుం కీర్తించుచున్నాడు. వల్దంచు చెప్పిన మానడంగమున పుత్రాకారతన్ వ్యాధి జన్మించెన్ వీధి వీని వధించి రెండు ధనుజుల్ మీ పటుత్వంబులన్.
5 ఏళ్లవాడు వీడు. తండ్రినైన నా పక్షాన్ని నిందించి ఏమాత్రమూ భయం లేక శత్రువైన విష్ణువును పొగుడుతున్నాడు. వద్దని ఎంత చెప్పినా మానడం లేదు. పుత్ర రూపంలో శరీరానికి అంటిన వ్యాధి పుట్టింది. రాక్షసి వీరులారా, మీరు మీ సామర్థ్యాలతో వానిని చంపిరండి. అంగవ్రాతములో చికిత్సకుడు దుష్టాంగంబు ఖండించి శేషాంగ శ్రేణికి రక్షసేయు క్రియనీయజ్ఞుంగుల ద్రోహి దుస్సంగుం కేశవ పక్షపాతి నధముం చంపించి వీరవ్రతోత్తుంగ ఖ్యాతి జరించెద కులము నిర్దోషంబుగా వించెదన్. వైద్యుడు శరీర అవయవాలలో చెడిపోయినటువంటి దుష్ట అంగాన్ని ఖండించి మిగతా అంగాలను రక్షిస్తాడు. అలాగే అజ్ఞాని, కులద్రోహి, దుష్ట సాంగత్యం చేసే అధముడు, హరిపక్షపాతి అయిన వీనిని చంపించి వీర చరిత్రలో మిక్కిలి ఖ్యాతి గడిస్తాను. నా వంశాన్ని దోషరహితం చేస్తాను. హంతవ్యుడు రక్షింపను మంతవ్యుడుగాడు యముని మందిరమునకున్ గంతవ్యుడు వధమునకు పరంతవ్యుండనక జంపిరండి పడుచున్. వీడు చంపదగినవాడు, రక్షించాలి అని అనదగినవాడు కానే కాడు. యముని ఇంటికి వెళ్ళవలసిన వాడే. వధించకూడదు అనకుండా ఈ బాలుని తీసుకుని వెళ్ళి చంపిరండి అని రాక్షసరాజు హిరణ్యకశిపుడు ఆజ్ఞాపించాడు. వెంటనే పెక్కుమంది రాక్షసులు శూలాలు చేత పట్టుకున్నారు. నోళ్లు తెరిచి బొబ్బలు పెడుతూ ముందుకు ఉరికి వచ్చారు. వారి జుట్టు పొగ ఆవరించిన దావాగ్నిలా ఉంది. వారు బాధించే మాటలతో బెదరగొడుతూ ఉన్నారు. బాలుడు రాచబిడ్డడు కృపాలుడు సాధుడు లోకమాన్య సంశీలుండు వీడావధ్యుడని చిక్కక సృక్కక క్రూర చిత్తులై శూలములందదంగముల సుస్థిరులై ప్రహరించి రుగ్రవాచాలత నందరుంది విజశేత్రుడు వల్ధనడయ్యే భూవరా. అయ్యో, ఈ బాలుడు రాజకుమారుడు, పరమ సాధువు, దయాళువు, లోకులందరూ మెచ్చే శీలం కలిగినవాడు. వీడు చంపదగినవాడు కాడు అని ఆగక జంకులేక వారంతా కూడా క్రూరమైన మనస్కులై భయంకరంగా అరుస్తూ ప్రహ్లాదుని స్థిరంగా కొట్టసాగారు. ధర్మరాజా, ఆ దానవరాజు కూడా వద్దని వారించలేదు. పలువురు దానవుల్ పొడువ బాలుని దేహము లేశ మాత్రమున్నొలియదు లోపలన్ రుధిరమబ్బదు కందదు శల్య సంఘమున్నలియదు దృష్టి వైభవము నష్టముగాదు ముఖేందు కాంతియూం బొలియదు నూతన శ్రమము బుట్టదు పట్టదు దీన భావమున్. ఎంతోమంది దానవులు ప్రహ్లాదుని శూలాలతో పొడుస్తున్నారు. అయినా బాలుని శరీరం ఏమాత్రమూ చర్మం రేగలేదు, లోపల నుండి రక్తం ఉబికి రాలేదు, శరీరము కందిపోలేదు, ఎముకలు నలిగిపోలేదు, చూపు మందగించలేదు, ముఖకాంతి తగ్గలేదు, శరీరంలో ఏమాత్రమూ క్రొత్తగా వచ్చిన అలసట లేనే లేదు, దీనభావం కలగనే లేదు. తన్ను నిశాచరుల్ పొడువ దైత్య కుమారుడు మాటి మాటికి కోపన్నగశాయియో ధనుజ భంజనయో జగదీశయో మహాపన్న శరణ్యా యో నిఖిల పావనయంచును తించుగానే తాగన్నుల నీరుడేడు భయకంప సమేతుడు కాడు భూవరా. ధర్మరాజా, తనను రాక్షసులు పొడుస్తూ ఉన్నారు. ఆ పొడుస్తూ ఉన్నప్పుడు ఆ దానవ కుమారుడు మాటిమాటికి శేషసాయి, దానవాంతక, ఓ జగదీశ, ఆ పన్నులను రక్షించేవాడా, ఓ నిఖిల పావన అంటూ ప్రార్థిస్తున్నాడే కానీ తాను కంటనీరైతే పెట్టుకోలేదు, భయపడి కంపించి పోలేదు. పారడు లేచి దిక్కులకు బాహువులొడ్డడు బంధురాజిలో దూరడు ఘోర కృత్యమని దూరడు తండ్రిని మిత్రవర్గముం జీరడు మాతృసంఘము వసించు సువర్ణ గృహంబులోని కిందారడు కావరేయనడు తాపమునొందడు కంటగింపడున్. లేచి అటు ఇటు పారిపోలేదు, చేతులు అడ్డం పెట్టుకోలేదు, బంధువులలోనూ దూరలేదు. ఇది చాలా కిరాతకపు పని అని తండ్రిని నిందించలేదు, తన స్నేహితులను ఎవరినీ పిలవలేదు, తల్లులు నివసించే బంగారు వాకిళ్ళకి వెళ్ళి దాక్కుకోలేదు, కాపాడండి అని ఎవ్వరినీ అడగలేదు, బాధపడలేదు, చివరికి కోపగించుకోనూ లేదు. సర్వాత్మకుడై ఇలా ఉంటాడని చెప్పడానికి వీలులేని పరబ్రహ్మ స్వరూపం తానే అయ్యి మహావిష్ణువునందు మనసు నిలిపాడు. తన్మయత్వంలో పరమానందంగా ఉన్నాడు. అలా ఉన్న ప్రహ్లాదుని యందు హిరణ్యకశిపుడు సేవకుల చేత చేయించే మారణ కర్మలు పాపాత్ముని యందు ప్రయోగించే సత్కారాల వలెనే వ్యర్థమయ్యాయి. అది చూశాడు రాక్షసరాజు.
శూలములన్ని శాచరులు సృక్కక దేహము నిగ్రహింపగా బాలుడు నేలపై బడడు పారడు చావడు తండ్రినైన నా పాలికి వచ్చి చక్రధరు పక్షము మానితినంచు బాధముల్ ఫాలము శోకమ్రొక్కదన మ్రొక్కడన పాయత నొందుటకేమి హేతువో. ఆశ్చర్యపోయాడు. రాక్షసులు ఏమాత్రము జంకులేక శూలాలతో శరీరాన్ని పొడుస్తూ ఉంటే బాలుడు నేల మీద పడి పొర్లడం లేదు, పారిపోవడమూ లేదు, చావడమూ లేదు. తండ్రినైనా నా వద్దకు వచ్చి హరిపక్షం మానేశాను అంటూ పాదాల మీద తల ఉంచి నమస్కరించడమూ లేదు. ఇలా సురక్షితంగా ఉండడానికి కారణమేమిటో అని రాక్షసరాజు సందేహించాడు. ఒక మాటు దిక్కుంభియూదంబు దెప్పించి కెరళిడింబకుని ద్రొక్కింపబంపు నొక మాటు విషభీకరోరగ శ్రేణుల గడువడి నర్భకు గరువబంపు ఒక మాటు హేతి సంఘోఘ్రాణలములోన విసరి కుమారుని వ్రేయబంపు నొక మాటు కూలంకషోల్లోల జలధిలో మొత్తించి శాబకు ముంపబంపు విషము బెట్టబంపు విదలింపుగా బంపు దొడ్డ దొడ్డ కొండ చెరుల ద్రోయబంపు బట్టి గట్ట బంపు బాధింపగా బంపు బాలు గినిసిదనుజ బాలుడదిఫ. అలా సందేహించి బాలునిపై కోపం పెరిగిపోయింది రాక్షసరాజుకి. దానవరాజు ఒకసారి ఏనుగుల సమూహాలను తెప్పించాడు. బాలుని త్రొక్కించి చంపమన్నాడు. ఒకసారి భీకరమైన విషసర్పాల చేత పిల్లవానిని కరిపించమన్నాడు. ఒకసారి నాలుకలు చాచుతూ ఉన్న మంటలలో విసరివేసి చంపమన్నాడు. ఒకసారి బాగా కొట్టి అలలతో కల్లోలంగా ఉన్న సముద్రంలో ముంచేయమన్నాడు. విషం పెట్టించాడు, కత్తులతో నరికించాడు. పెద్ద పెద్ద కొండల మీద నుండి క్రిందికి త్రోసివేయమన్నాడు. బంధించమన్నాడు, హింసించమన్నాడు. ఒకవేళ నభిచార హోమంబు సేయించునొకవేళ నెండల నుండబంచు ఒకవేళ వానలను పహతి నొందించు నొకవేళ రంధ్రంబులుక్కబట్టు ఒకవేళ ధనమాయ నొదవించి బెగడించు నొకవేళ మంచున నుంటి నిలుపు ఒకవేళ బెనుగాలి కున్ముకుగా వించు నొకవేళ బాతించు నుర్వియందు నీరు నన్నంబు నెడనీక నిగ్రహించు గసల నడిపించు రువ్వించు గండశిలల కదల వ్రేయించు వేయించు ఘనశరముల కొడుకునొకవేళ నమరారి క్రోధియకుచు రాక్షసరాజు కోపం పట్టలేక ఒకసారి మారణ హోమం చేయిస్తున్నాడు, ఒకసారి ఎండలో నిలబెడుతున్నాడు, ఒక్కొక్కసారి వానల తాకిడికి గురి చేస్తూ ఉన్నాడు, ఒకసారి శరీర రంధ్రాలన్నీ మూసి ఉక్కిరి బిక్కిరి చేయిస్తున్నాడు, ఒక్కొక్కసారి తన మాయను ప్రదర్శించి భయపెడుతున్నాడు, ఒకసారి మంచులో ఒంటరిగా నిలబెడుతున్నాడు, ఒక్కొక్కసారి పెనుగాలికి ఎదురుగా నిలబెడుతున్నాడు, ఒక్కొక్కసారి భూమిలో పాతి పెట్టిస్తున్నాడు. అన్నము పానము ఇవ్వడం లేదు, భోజనము నీరు ఇవ్వడం లేదు, ఇవ్వనియ్యడం లేదు. ఒక్కొక్కసారి ఒకసారి కొరడాలతో కొట్టిస్తున్నాడు, ఒకసారి బండరాళ్లను రువ్విస్తున్నాడు, గదలతో మోదిస్తున్నాడు, వాడి అయిన బాణాలను వేయిస్తున్నాడు. ఇంకా ఎన్నో మారణోపాయాలను ప్రయోగించినా పాపరహితుడైన బాలుని చంపలేకపోయాడు రాక్షసరాజు. ఏకాంతంలో అంతులేని చింతతో అలిసిపోయాడు. దానవరాజు తన మనసులో ఇలా అనుకున్నాడు. ముంచితి వాద్దులన్ గదల మొత్తితి శైల తటంబులందు ద్రొబ్బించితి శస్త్రరాజి బొడిపించితి మీద నిభేంద్ర పంక్తి రొప్పించితి ధిక్కరించితి శపించితి ఘోర ధవాగ్నులందు ద్రోయించితి బెక్కుపాట్ల నలయించితి జావడిదేమి చిత్రము. సముద్రంలో ముంచాను, గదలతో మొత్తాను, పర్వతాల నుండి కిందికి పడదోయించాను, ఆయుధాలతో పొడిపించాను, ఏనుగుల గుంపుని మీదికి ఎక్కించి త్రొక్కించాను, బెదిరించాను, తిట్టాను, భయంకరమైన నిప్పులలో పడవేయించాను, ఎన్నో రకాలుగా హింసించాను, అయినా చావడు. ఇదేమి చిత్రము? ఎరుగడు జీవనౌషధములెవ్వరు భర్తలు లేరు బాధలందరలడు నైజ తేజము నందదజ్యము జాడ్యము లేదు మిక్కిలిన్ మొరయుచునున్నవాడొక నిమేషము ధైన్యము నొందడింకా నే తెరగుణ దృంతు వేసరితి దివ్యముని వీని ప్రభావమెట్టిదో. ప్రాణాలు నిలుపుకునే ఔషధాలను ఎరుగడు. బాధలలో చారదీసి భరించేవారు ఎవ్వరూ లేరు. తన తేజస్సును ఏమాత్రమూ కోల్పోలేదు. నిజంగా వీడికి ఏమాత్రమూ జాడ్యం లేదు. మహా తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాడు. ఒక్క నిమిషం కూడా బాధను దైన్యాన్ని పొందడం లేదు. ఇక ఏ రీతిగా వీడిని నేను చంపగలను? అలిసిపోయాను, విసిగిపోయాను. దివ్యమైన వీని మహిమ ఎటువంటిదో కదా. అదీగాక మునుపు సునస్సేపుడనే ముని బాలకుని అతని తండ్రి యాగపశువుగా ఇచ్చివేస్తే తండ్రి తనకు అపకారం చేశాడని అనుకొనక అతడు బ్రతికిన రీతిగానే ఆగ్రహముననే చేసిన నిగ్రహములు పరులతోట నెరినొకనాడున్ విగ్రహములను చుబలుకొడనుగ్రహములుగా స్మరించు నవ్వడు మదిలో.
ఆగ్రహంతో నేను పెట్టిన బాధలన్నీ ఎప్పుడూ కూడా ఇతరులతో అపకారాలుగా చెప్పుకోలేదు. పైగా అనుగ్రహాలుగా భావిస్తూ ఉన్నాడు. మనసులో ఏమాత్రమూ బాధపడడం లేదు. కాబట్టి వీడు మహామహిమ కలిగినవాడు. వీనికి ఎక్కడా భయం అన్నదే లేదు. వీనితో విరోధం పెట్టుకున్న తనకు మృత్యువు తప్పదు అని నిర్ధారించుకున్నాడు. చిన్నబుచ్చుకున్నాడు. బాధతో అసహనంతో నేలచూపులు చూస్తూ విషాదంగా ఆలోచనలో పడిన రాజును చూసి చండామర్కులు ఇద్దరూ కూడా ఇలా అన్నారు. శుభ్రఖ్యాతి విని ప్రతాపము మహాచోద్యంబు దైత్యేంద్ర రోషభ్రూయుగ్మ విజృంభణంబున దిగీశవ్రాతముంబోరులన్ విభ్రాంతంబుగజేసి ఏలితి గదా విశ్వంబు వీడెంత ఈదబ్రోక్తుల్ గుణదోషహేతువులు చింతంబొంద నీకేటికిన్. ఓ దైత్యరాజా, నీ కీర్తి నిర్మలమైనది, నీ పరాక్రమము అత్యద్భుతమైనది. రోషంతో కనుబొమలు ముడివేయడంతో దిక్పాలకులను యుద్ధాలలో దిక్కుతోచని వారుగా చేసి విశ్వాన్ని ఏలుతున్నావు కదా. వీడు అనగా ఎంత? ఈ పై మాటలన్నీ గుణదోషాల కారణంగా వచ్చినవే. నీవెందుకు చింతిస్తావు? వక్రుండైన జనుండు వృద్ధ గురు సేవంజేసి మేధానయోపక్రాంతిన్ విలసిల్లు మీదట వయఃపాకంబుతో బాలకున్ శక్రద్వేషణ బద్దు చేయుదు మదిం జాలింపు మీ రోషమున్ శుక్రాచార్యులు వచ్చునంతకితడున్ సుశ్రేయుతుండయ్యడున్. చిన్నతనంలో వక్రమార్గం పట్టినవాడు పెద్దలను గురువులను సేవించి ఆపై వయసు పెరగడంతో తెలివితేటలు కలిగి నీతి కోవిదుడై పేరు తెచ్చుకుంటాడు. వయసు పెరుగుతూ ఉంటే క్రమంగా వీనిలో ఇంద్రునిపై ద్వేషం పెంచుతాము. నీ మనసులోని ఈ రోషాన్ని ఇక చాలించు. శుక్రాచార్యులు వారు వచ్చేసరికి అంతా చక్కబడి ఇతడు శుభలక్షణాలను కలిగి ఉంటాడు అని గురుపుత్రులు అనునయించారు. గృహస్థులైన రాజులకు ఉపదేశింపదగిన ధర్మము, అర్థము, కామము మొదలైనవి ప్రహ్లాదునికి ఉపదేశించండి అని దానవరాజు వారికి అనుమతి ఇచ్చాడు. వారు కూడా అతనికి ఈ ధర్మార్థ కామాలను గురించి ఉపదేశించారు. అయితే అతడు రాగద్వేషాలు కలిగి విషయాసక్తులైన వారికే అవి కావాలి కానీ తనకు కాదని, వ్యవహారం కోసమే నామ రూప భేదం తప్ప ఆత్మభేదం లేదని, అనర్థ విషయాలలో ప్రయోజనాలను కల్పించుకోవడం భ్రాంతి మూలకమే అని భావించాడు.
ఇట్టి నిశ్చయ జ్ఞానంతో గురువులు బోధించిన శాస్త్రాలు మంచివి కావనుకున్నాడు. గురువులు తమ గృహకృత్యాలు నెరవేర్చడానికి వెళ్ళిన సమయంలో ఆటలకు దన్ను రమ్మని బాటించి నిశాటసుతులు భాషించిన దోషాట కులేంద్ర కుమారుడు పాటవమున వారి చేరి ప్రజ్ఞాన్వితుడై ఆడుకోవడానికి రమ్మని పిలిచారు. మిగిలిన రాక్షస బాలకులు తనని పిలవగా ఆ రాక్షస రాజకుమారుడు దృఢ సంకల్పంతో వారిని చేరి ప్రజ్ఞను చూపుతూ చెప్పడొక చదువు మంచిది చెప్పెడి దగులములు చెవులు చిందరగొనగా నెప్పుడు మన ఎడనొజ్జలు చెప్పెదనొక చదువు వినుడు చిత్తములలరన్. మన గురువు మనకు ఒక్క మంచి చదువు కూడా చెప్పడం లేదు. గురువులు మనకు చెవులు దిబ్బడ వేసేలా ఎప్పుడూ మనకు సంసార లంపటాల గురించే చెబుతూ ఉంటారు. నేను ఒక చదువు చెప్తాను, మీ మనసులు వికసించేలా వినండి అని తాను రాజకుమారుడైన వారి పట్ల దయచూపి చెలికాండ్రలతో స్నేహితులతో నవ్వులాట కన్నట్లు వారిలో కలిసి ఆడుతూ తన తోటి వయసు పిల్లలైన రాక్షస బాలురందరికీ ఏకాంతంలో ఇలా చెప్పాడు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.